శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ ప్రైజ్.
SSR BULLS Chhatrapati భీముడు అండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక, హా, హా, హా. ఏయ్! కేక, కొవ్వు కేక. ఏయ్! బెస్ట్ డ్రైవర్ గా 5,000 రూపాయలు కన్సలేషన్ ఉంది. ఇది ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ ఏర్పాటు చేసిన వారు కలగుట్ల చంద్రశేఖర్ రెడ్డి, మదిరే విజయభాస్కర్ రెడ్డి గారు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ ప్రైజు. నారాయణ రెడ్డి.
రెడీ చేసుకో 5,000 అయితే.
దసరా బాహుబలి అబ్బా ఎక్క తగ్గేదేలా.
అన్నా అన్నా కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి హనుమాన్.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. అని డాన్స్ ఎత్తున్నాడు పాపం బయట అయినా ఆదివారం. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once a step in, history repeat. తగ్గేదేలా. కేక. ఆహా.
ఆహా! ఏయ్! ఒక్కసారి మీ నుంచి ఘనమైనటువంటి చప్పట్లు, విజిల్లు, కేకలు, కేరింతలు కొడితే ఆ చివరి కవలీలుగా వెళ్ళిపోతాయి మరి. ఏయ్! మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఏయ్! ఆహా! మొదటి బహుమతి లక్ష, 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 1,00,000 రూపాయి. కట్టలు, రెండు కట్టలు, పిన్ను కట్టలు. ఏయ్! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓయ్! ఐలా పైలా వెనకలున్నాడు. ఆహా! ఆహా! ఏయ్! తగ్గేదేలా. ఆహా! ఆహా! ఏయ్! ఆ! ఆహా! ఆహా! ఏయ్! ఆ! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే 10, నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ! ఏయ్! తొక్కు తొక్కు తుక్కే. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఏయ్! ఐలా పైలా హోరా హోరే.
9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు జత పోటీలో ఉన్న తగ్గేదెలా. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే, కేకలు గట్టిగా వేయాలా. ఆదివారం సుక్క ముక్క దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే కన్సలేషన్ ఉంది కుమార్ రెడ్డి గారు. మళ్ళా దెబ్బ కొట్టకుండా తోలితే 25 నిమిషాలు ఎద్దును తప్పు చేయకుండా 25 నిమిషాలు తోలితే కన్సలేషన్ బెస్ట్ డ్రైవర్ కూడా 5,000 ఉంది.
అన్నా అన్నా.
ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో జత 15 నిమిషాల 50 సెకండ్లు, అనగా 5 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. కానీ వెనకలున్నాడు, బుస్సలు కొడతాడు. అఖండ సినిమాలో నటించినటువంటి ఖండాంతర ఖ్యాతి గడించినటువంటి అఖండ సినిమాలో నటించిన గిత్త లాస్ట్ సీన్ లో ఉంది. ఇంకా ఐలా పైలా హోరా హోరా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్త ఊ కోట కోస్తన్న కొడకారహా. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. రెండు కట్టలు, పిన్ను కట్టలు. ఆహా, ఆహా. జనాలు గట్టిగా కేకలేసి వెళ్ళిపోతాయి, మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందున్నాయి. 6 నిమిషాల 30 సెకండ్లు ముందున్నాయి. కానీ వెనకలున్నాడు. బుస్ అంటాడు. ఆ! ఏయ్! కేక! ఆహా! ఆహా! అంతఃపురం వరదరాజులు! ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఆ! కేక! ఆ! కేక! ఆహాహాహా! ఏయ్! ఆహాహాహాహా! బసవా! బాహుబలి! మాహిష్మతి! భల్లాల దేవా! కాలకేయా! కట్టప్ప పోయినాడు. ఆహా! ఏయ్! ఐలా పైలా హోరా హోరా! ఆ!
అన్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 1,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకలున్నాడు మార్తల బుస్సలు కొడతా అంటాడు అక్కడ, అప్పుడే చూస్తా అంటాడు పైనుంచి. ఏడోసారి నక్కి నక్కి చూస్తా అంటాడు. ఏయ్! కేక! ఏయ్! కేక! పులివెందుల పూలంగళ్ళ నుంచి కడప కోట్రెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా ఎదవా, తొక్కుకుంటూ పోతా. ఓహో! 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్. అంబటి పరమేశ్వరరెడ్డి గారు.
ఎవరు? నేను 11 నాలుగు కాదులే.
ఇల్లూరు పరమేశ్వరరెడ్డి గారు 5,000 కన్సలేషన్, 3300 అడుగులు లాగితే. ఆహాహాహా! తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే లక్ష, లక్ష, లక్ష.
కృష్ణంశెట్టిపల్లి పోలేరమ్మ తల్లి లక్ష రెండు కట్టలు పెన్ను కట్టలు. అంబటి పోల్రెడ్డి గారు చైర్మన్. ఏయ్! అంబటి బాలరెడ్డి గారు. హాహా! ఏయ్!
20 క్వింటాలు ఉంటుందండి.
ఆ! ఆహాహాహా! ఈ కత్తులు కొడవళ్ళు భయపడే వారికి చూపెట్టు. భయమేంటో తెలియని నాకు కాదు. ఏయ్!
20 క్వింటాలండి. బెజవాడ బాషా గారు.
ఆ! ఆహాహాహా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! ఆహాహాహా! ఏయ్, ఊరికి మంచి చేస్తే తల వంచుతా, అదే చెడు చేస్తే ఎన్ని తలలైనా తెంచుతా. కత్తి వాడటం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవడు వాడలేడు. ఆ! 5 నిమిషాల సమయం.
వీళ్ళిద్దరు ఎందుకన్నా తిరిగేది అటు ఇటు?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిష 20 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అదే తప్పు పడుతుంది, నువ్వు కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. 20 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ ఆ చివరికెళ్ళి తిరిగి ఒక్క అడుగు లాగితే ఇల్లూరి బాలరెడ్డి గారా, పోల్రెడ్డి గారా? ఇల్లూరు పరమేశ్వరెడ్డి నారాయణ, 5,000 కట్ట రెడీ పెట్టుకో. 4 నిమిషాల సమయం.
కాదు.
చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటానే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్.
డబ్బులు గట్టిగా ఉన్నాయి రే.
బాగా చూస్తున్నట్టుంది కదా.
ఇదిగో వస్తుంటాయి.
బాగా ఇదే పొద్దున్న ఎంత
కేక. 3 నిమిషాలు, 3 నిమిషాలు ఉన్నది. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. అబ్బా తలచుకో. 5,000 ఇల్లూరు పరమేశ్వరరెడ్డి గారు అట్ట చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నారాయణ. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహాహాహాహా. ఏయ్! ఆ! ఆ! అబ్బో! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. మీకు సమయం 1 మినిట్ కెరియర్, ఒక్క నిమిషం ఉన్నది. 11వ నుండి 3200 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
30 సెకండ్లు. 20 సెకండ్లు. 10. నారాయణ రెడ్డి పానాయన 11 రౌండ్లు తిరుగుతుంటే కూడా ఈ కొలతలు తీసుకో. 3. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం కుమార్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 3377 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు తిరిగినందుకు కన్సలేషన్ బహుమతిగా కూడా 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు ఇల్లూరు పరమేశ్వరరెడ్డి గారు వారి తనయుడు.